నా పేరు పెద్ద
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మండాది.
మందాది నుంచి వస్తున్నారు. ఏంటమ్మా మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి సుమారుగా 5 ఏళ్ల కాలం అవ్వచ్చింది కదా, ఈ 5 ఏళ్ల కాలంలో మీకు ఏ విధంగా అనిపించిందమ్మా పరిపాలన?
నాకైతే బాగానే ఉంది.
మీకైతే మంచిగా అనిపించింది. ఎందుకని అంత మంచిగా అనిపించిందమ్మా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
నా మనసు కూడా అలా అనిపించింది, అన్ని పర్వాలేదు అనిపించింది. పింఛను ఇంటికి వస్తుంది, పింఛను మాత్రం ఇంటికి వస్తుంది, బియ్యం ఇంటి దగ్గర వస్తుంది, పిల్లలు కాల్చీపులైనా ఏదైనా అనుకూలంగా అనిపిస్తుంది.
ఓకే, మరి ఏంటమ్మా ఈ పథకాలు ఇలా అందించడం వల్ల ప్రజలకు ఉపయోగాలు ఏంటంటారు?
ప్రజల కంటే ఇంకా అందుతున్నాయి కదా, పర్వాలేదు అనిపిస్తుంది.
అంటే జగన్ వల్ల జనానికి ఉపయోగం ఉందంటారు.
ఉంది.
మరి ఈసారి గెలుస్తారా?
ఏం జనం అది ఏం ఇంకా
అదంతా ఆయన దయ, ఆయన దయ.
అంటే నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మళ్ళీ జగనే రావాలనుకుంటున్నా.
మళ్ళీ జగనే రావాలనుకుంటున్నారు. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారే రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే పింఛన్కైనా బియ్యానికైనా
అన్నిటికీ లోటు లేకుండా చేస్తాను కదా.
తిరగకుండా ఇంటి దగ్గర అన్నీ వస్తున్నాయి కాబట్టి నాకు బాగుంది అనిపిస్తుంది.
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే వీటికంటే అదనంగా పథకాలు అందిస్తాను, మహిళలకి ఇంతకంటే ఎక్కువ సంక్షేమాన్ని తీసుకొని వస్తానని చెబుతున్నాడు కదా.
ఏం ఇంకా ఆ టైం మరి మనం చెప్పలేము ముందు.
వాళ్ళ అదృష్టం, ఎవరు వచ్చినా వాళ్ళు అందరూ బాగానే చేస్తారు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ మిగతా పార్టీలన్నీ కలిసి వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వస్తున్నారు కదా, వీళ్ళందరినీ ఎదుర్కోగలరంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఏం ఆయన అభిమానం ఎట్లుంటుందో ప్రజల మీద మరి చివరికి మనం ఒకలా చెప్పలేము కదా, అందరి ఆలోచన ఒకలాగా ఉండదు కదా.
ఓకే, అంటే అవును కదా.
ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు
మరి ఈ పొత్తులన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారనేసి అంటున్నారు.
అంటుండి భయపడుతూనే ఉన్నాడు.
భయం ఏం లేదు, భయం ఏం పడదు.
భయం ఏం పడరంటారు. మరి బడుగు బలహీనత వర్గాల వారికి మంచి జరగాలంటే ఒక చంద్రబాబు నాయుడుతోనే సాధ్యం అనేసి అంటున్నారు కదా.
అవన్నీ ఏమి ఉండదు, ఒక్కడైనా కానీ ధైర్యంగా వెళ్ళిపోతుంది.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి 170 స్థానాల్లో ఎన్ని స్థానాలు దాకా రావచ్చు?
అయ్యంత ఆలోచన చెప్పలేము, అంత అవగాహన అనేది లేదు.
ఓకే, మరి మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి జూలకంటి బ్రహ్మారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి
వాళ్ళిద్దరు మాత్రం చెప్పలేము,
వాళ్ళిద్దరు చెప్పలేము.
చెప్పలేము.
వాళ్ళిద్దరూ చెప్పలేరు.
ఓకే.
అది.